సార్ ఇప్పుడు మనకి స్లాబ్స్ ఫిఫ్టీన్ స్లాబ్స్ ఉన్నాయి సార్. ఫిఫ్టీన్ స్లాబ్స్లో కేబుల్ స్లాబ్స్ మూడు ఉంటాయి.
మార్చి వరకు మీరు agreement date period మీకు ఎక్స్ట్రా ఎందుకు కావాలి, ఎందుకు అవసరం, అగ్రిమెంట్ పీరియడ్లో ఎందుకు చేయలేరు, what is the
Agreement period sir, extra on either side ఉంటుంది సార్. సో ట్వెల్వ్ స్లాబ్స్లో ఎయిట్ స్లాబ్స్ కంప్లీట్ అయిపోయింది సార్. ఇంకో కేబుల్ యొక్క త్రీ స్లాబ్
ప్రకారంగానే మీకు క్యాలిక్యులేట్ చేసి estimated period, agreement period, completion period అంతా ఫిక్స్ చేస్తాం కదా.
Yes
ఎక్కడెక్కడ అవసరం అవి కూడా ఇవ్వండి.
sir. ఇస్తాను సార్.
రైట్, రండి రండి తర్వాత రండి.
టైం ఇస్తే బాగుంటుంది సార్.
సార్ రోప్వే మనకి ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది సార్. అక్కడ నైన్ స్ట్రక్చర్స్ ఉన్నాయి సార్. నైంటీ పర్సెంట్ డిస్మాంట్లింగ్ అయిపోయింది సార్ హౌసెస్. ఇది సార్ హౌస్ మనకి ఇంతకు ముందు. ఇప్పుడు సర్వే సాయిల్ అయిపోయి అది ఇచ్చేసాం సార్ వాళ్ళకి.
చేశారా?
ఆర్డీఓ గారు మొత్తం ల్యాండ్ అంతా.
నువ్వు బాగా న్యాయం చేసినామని అంటున్నారు, అంతేనా?
అవును సార్. ఇంకా ఇప్పుడు నిన్న కల్ మొన్న సాటర్డే కలెక్టర్ గారు విజిట్ చేసినప్పుడు మళ్ళీ ఒక మూడు నాలుగు ఫ్యామిలీస్ వచ్చి మాకు కూడా మేము కూడా వెళ్ళిపోతాం సార్ ఇక్కడ నుంచి అంటే కలెక్టర్ గారు కూడా అదే ఓకే అన్నారు.
చెయ్యి పాపం, పేదోళ్ళు అయితే బాగానే చెయ్యి. పంపించు పంపించు పంపించు. ఎంతమంది పోతానంటే అంతమందిని పంపించు.
అదే సార్, మనకు కూడా స్పేస్ వస్తుంది సార్.
ఎందుకంటే మనకు అక్కడ ఎంత స్పేస్ ఉంటే అంత స్టేషన్.
అదే పార్కింగ్ స్పేస్ కూడా మంచి క్రియేట్
అందుకని నాకు రో రోడ్డు కనెక్టివిటీ కూడా వీలైన కాడికి ఎక్స్పాండ్ చేయాలి.
సార్.
అర్థమైందా?
ఓకే
ఎక్కడో దిగి వచ్చి కిల్లా ఎక్కమంటే ఎక్కడాడు.
అదే
అర్థమైందా? మీ స్టేషన్ దగ్గరికి వెహికల్ వచ్చేటట్టుగా ఉండాలి.
అదే
కనీసం మీరు దాన్ని ఎంతవరకు మ్యాక్సిమం చేయగలుగుతారో చేయండి.
సార్
స్టేషన్ దగ్గర ఇంకా ఎవరైనా వెళ్తానంటే ఇటువంటి రెమ్యూనరేషన్ మంచిగా ఇస్తున్నావు కాబట్టి అక్కడికి వెళ్ళి బ్రహ్మాండం కట్టుకుంటాను అనుకుంటాడు వాడు.
సార్
కట్టుకొని ఈ మురికి కూపంలో ఉండే బదులు బయటికి వెళ్ళి కట్టుకుంటాడు.
అదే సార్. వాళ్ళకి చిన్న నలభై గజాలే ఉంది.
నీకు ఎంత కొంట, నువ్వు ఎంత అంటే అంత కొను, తర్వాత అమ్ముకుందు కానీ డబ్బులు వస్తాయి నీకు.
డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి. సార్ ఇది ఆల్రెడీ వర్క్షాప్లో టవర్స్ ఫ్యాబ్రికేషన్ వర్క్ కూడా ప్రోగ్రెస్లో ఉంది సార్.
ఎక్కడా?
అది కోల్కతా వర్క్షాప్ సార్. అది వాళ్ళు అక్కడ చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి ఎరెక్షన్
అరే నీకు ఈ నెలాఖరికి రావాల్సిన అగ్రిమెంట్ ఉంది కదా.
లేదు సార్, అది next two thousand twenty six జూలైకి sir అది.
అట్లా కాదు నాన్న,
అప్రోచెస్ మనకి రిటైనింగ్ వాళ్ళు ప్రోగ్రెస్లో ఉంది సార్.
అగ్రిమెంట్ ప్రకారంగా ఎప్పుడు కావాలి?
అగ్రిమెంట్ ప్రకారం మనకి మార్చ్ మే వరకు కంప్లీట్ చేస్తాం.
అసలు మూడు చెప్పా. గైడ్ వాల్స్ ప్రొటెక్షన్ ఏదైతే మున్నేరు వరదలకి నష్టపోతుందో అటు ఖమ్మం రూరల్ మండలం కానీ ఇటు ఖమ్మం సిటీ మున్సిపల్ కార్పొరేషన్లో కానీ గత సంవత్సరం వచ్చినటువంటి వరదల నష్టాన్ని మనం చూసాము. వర్షాల పరిస్థితి కూడా క్లౌడ్ బరస్ట్ అనే పేరు మీద చెప్పకుండా చేయకుండా దాని ఇష్టం వచ్చినప్పుడు యాభై సెంటీమీటర్లు వంద సెంటీమీటర్లు కురుస్తుంది. మన కామారెడ్డిలో అంతే జరిగింది, అంతకుముందు మన మునేరు బేసిన్లో అంతే జరిగింది. సరే, నేను కేంద్రాన్ని అడిగితే జమ్మూ కాశ్మీరు ఆ ఎమ్మట ఇంకా ఎక్కువ కురిసిందని చెప్తుండే అమిత్ షాజీ, ఆయనతోటి కూడా చెప్పాము. అయినా సరే మన పరిధిలో ఈ సంవత్సరం మళ్ళీ ఫ్లడ్ సీజన్ కల్లా ఈ యొక్క ప్రొటెక్షన్ వాల్స్ కంప్లీట్ చేయాలి. It is cost about six ninety crores. Land acquisition ఇంకా కొంత పని ఉంది, అది కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, డిపార్ట్మెంట్ దాన్ని ఇమీడియట్గా చేయమని చెప్పాము. సైమల్టేనియస్గా చేసుకుంటూ రమ్మంటున్నా, పైనుంచి చేసుకుంటూ వస్తే దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి కథ ఉంటుంది, దానికి ఏం చేయాలో అట్లా చేద్దాం. రెండోది వచ్చి కేబుల్ బ్రిడ్జి. హైదరాబాద్లో కేబుల్ బ్రిడ్జి నిర్మాణం జరిగిన తర్వాత అటువంటిది మన దగ్గర కూడా ఉంటే ఒక మార్నమెంట్గా ఉంటుంది సిటీకి. అటు నుంచి కూడా అది కూడా ఫోర్ లైన్ చేసి ఖమ్మం సిటీలో కూడా రోడ్లన్నీ వైడింగ్ చేస్తున్నాం కాబట్టి అది మనకు ఒక ఇది ఉంటుందని చెప్పి దాన్ని కూడా మనం ప్రపోజ్ చేసాం. దాంతో పనులు మొదలైనవి. కానీ గతంలో ఎక్కువ ఫ్లడ్స్ వచ్చినాయి, ఈ సంవత్సరం కూడా అడ్వాన్స్ ఫ్లడ్స్ వచ్చినాయి కాబట్టి వన్ మంత్ టూ మంత్స్ వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా టైం అడుగుతున్నారు. That is also reasonable. కాబట్టి దానికి ల్యాండ్ ఎక్విజిషన్ ఇబ్బంది ఏమీ లేదు. ఎవ్రీథింగ్ క్లియర్ చేసాం. ఆ పక్క ఈ పక్క భూసేకరణతోటి వాళ్ళకి ఏ మాత్రం ఇబ్బంది లేదు. ఇక వాళ్ళ వర్క్కి సంబంధించి అంతా టెక్నికల్ వర్క్ కాబట్టి, వర్కింగ్ సీజన్ కాబట్టి ఈ మూడు నేను రివ్యూ చేయాలని. ఎందుకంటే నిన్నటిదాకా మనం ఎంత చెప్పినా వర్షం వస్తే పని చేయలేరు. ఇవాళ నుంచి మీకు వర్షాలు తగ్గిపోతాయి కాబట్టి వాళ్ళు మూవ్మెంట్ మూవ్మెంట్ చేసి పనిలో దింపితే ఎట్టి పరిస్థితుల్లో ఒక నెల అటో ఇటో మనకి పనులు అవ్వాలి. దాంతో పాటు మీరు మనం చాలామంది వచ్చారు, దేవరపల్లి ఎన్హెచ్ఏఐ అది కూడా ఎందుకు డిలే అయిందంటే మనకి అంతకుముందు దంసలాపురానికి ఎగ్జిట్ ఒరిజినల్ ప్లాన్లో లేదు. దానికి నేను దెబ్బలాడి ఖమ్మానికి ఎగ్జిట్ లేకపోతే దానికి అంత సౌకర్యం ఉండదు అనే ప్రధాన ఉద్దేశంతో అక్కడ విజయవాడ రోడ్డుకి వేంసూరు దగ్గర, మధ్యలో కల్లూరు దగ్గర, ఇక్కడ దంసలాపురం మూడు అడిగా. ఆ రోడ్లో నూట అరవై కిలోమీటర్లో ఎక్కడ కొత్త ఎగ్జిట్ ఎవరు అడిగినా ఈలా పాపం గడ్కరీ గారు మనకు మూడు ఇచ్చారు. ఆ ఇచ్చేదాని దాకా వీళ్ళు రైల్వే దానికి కానీ మునే దానికి కానీ డిజైన్ చేయటానికి వాళ్ళు ఒప్పుకోలేదు. మీరు ఎగ్జిట్ ఏ రూపంలో శాంక్షన్ ఇస్తారో దాన్ని బట్టి మేము రైల్వే ఫ్లైఓవరు డిజైన్ చేయాలి కాబట్టి మీరు మనమే ఆపాం కావాలని. ఎందుకంటే ఎగ్జిట్ ఇంపార్టెంట్, దానికి తగ్గట్టుగా రైల్వే ఓవర్ బ్రిడ్జి డిజైన్ చేయాలి కాబట్టి ఇది శాంక్షన్ అయ్యేదాకా ఆగారు. డిజైన్ కూడా లక్నో వాళ్ళు వచ్చి చేయాల్సి వచ్చింది, వాళ్ళతోటి కూడా చేయించాము. ఇప్పుడు మెటీరియల్ కూడా బిలాయి నుంచి రావాలి. అది ఫస్ట్ ట్రిప్ వచ్చింది, ఇంకో రెండు మూడు ట్రిప్పులు రావాలి ఈ నెల. అది కూడా ఎట్టి పరిస్థితుల్లో మనకి నవంబర్లో అది ఉపయోగంలోకి రావాలి. అది వచ్చే లోపల మునేరు బ్రిడ్జిని కూడా వన్ సైడ్ కంప్లీట్ చేయమని చెప్పి అడుగుతున్నాను. ఇచ్చేస్తే మీకు నాకు తెలిసి one sixty kilometres Devarapalli Rajahmundry, అది మూడు వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్టు.
మనం ఈ నెల రెండు నెలలు కష్టపడి ఏ అభ్యంతరం లేకుండా పనిచేస్తే మీకు నవంబర్లో కల్లా ఉపయోగంలోకి వచ్చే అవకాశం ఉంది. దానివల్ల మీకు కలకత్తా వెళ్ళేది కానీ పశ్చిమ బెంగాల్ వరకు, లేకపోతే ఒరిస్సా రాష్ట్రం ninety eighty fifty percent Andhra Pradesh కూడా మీ ఖమ్మం ద్వారా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వయా విజయవాడ వెళ్ళేటటువంటి ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, ఈస్ట్ వెస్ట్ కృష్ణా జిల్లాలు కానీ మీకు రేపు దేవరపల్లి రోడ్లో వెళ్ళి తిరుగురు వాళ్ళు తిరుగురు దగ్గర దిగిపోతారు, విజయవాడ వాళ్ళు సత్తుపల్లిలో దిగి ఎక్కడంటే అక్కడ. నీకు అసలు కృష్ణా జిల్లా విజయవాడ పని ఉండిపోయేవాడు తప్పితే కృష్ణా జిల్లా వాళ్ళు కూడా మన రోడ్డు మీదనే పోతారు. కాబట్టి అప్పుడు ఇంకా నీకు ఖమ్మం ట్రాఫిక్ ఇంకా ఈజీ అవుతుంది. ఈ ఖమ్మం ట్రాఫిక్కి సంబంధించి మనం మొదటి నుంచి చెప్పుకునే రింగ్ రోడ్డు కాచిరాజుగూడెం మీదుగా మళ్ళీ అమరావతి రోడ్డుకి మనం కలుపుకుంటే రింగ్ రోడ్డు ఇటు నుంచి సర్వీస్ రోడ్లు కలెక్టరేట్ దాకా కొదుమూరు దాకా వస్తాయి దేవరపల్లి రోడ్లు. అటు వచ్చే నాగపూర్ నుంచి అమరావతి వచ్చే రోడ్డు కూడా సర్వీస్ రోడ్లు కలెక్టరేట్కి వస్తాయి. ఈ ఒక్క కనెక్షన్ ఇచ్చి ఉంటే మనం కోదాడ కొరివి రోడ్డు నుంచి తిన్నగా తీసుకెళ్ళి అమరావతి రోడ్డు జంక్షన్ కలుపుకుంటే ఖమ్మానికి రింగ్ రోడ్డు ఏర్పడుద్ది. మహబాద్ కొరువు పోవాల్సిన వాళ్ళు ఇటు రారు, ఊళ్ళో కూడా రారు. పొన్నకాల నుంచి ఆ రోడ్లో వెళ్ళి అటు నుంచి అట్లాగే ఇల్లెందు కొత్తగూడెం వెళ్ళాల్సిన వాళ్ళు కూడా మన ఊళ్ళోకి రారు, ఇల్లెందు రోడ్లో దిగిపోయి అవతలకి వెళ్ళిపోతారు. అట్లాగనే ఇటుపక్క కూడా బోనకల్లు విజయవాడ అటు పోవాల్సిన వాళ్ళు ఎగ్జిట్ దగ్గరే దిగి రైట్ సైడ్కి వెళ్ళిపోతారు. నీకు ఈవెన్ వైరా వాడు కూడా నీ ఖమ్మం చూడ్డు, అతను కూడా వైరాలోనే దిగి ఇంటికి వెళ్తాడు. మీరు ఖమ్మంలో పెద్ద గొడవలు లేకుండా ఫ్రీగా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కార్లు బళ్ళు తిరగచ్చు, నో ట్రాఫిక్ ప్రాబ్లమ్స్. దానికోసమే నేను ఈ అలైన్మెంట్ అప్పటి నుంచి కూడా నా తపన ఏంటంటే రింగ్ రోడ్డు సొంతంగా వేయాలంటే నూట ఎనభై కోట్లు నేనే జీవో ఇచ్చా. అది సొంతంగా వేయాలంటే సాధ్యమయ్యే పరిస్థితి లేదు. అప్పుడు ఈ నేషనల్ హైవేస్లో కనెక్టివిటీ చేసి నాగపూర్ అమరావతిని ఆ పక్క, రాజమండ్రి దేవరపల్లి ఈ పక్క, కోదాడ కొరివి ఈ పక్క, వీటికి కనెక్షను వన్ ట్వంటీ క్రోర్స్ నాకు తెలుసు. అది సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ అది నేషనల్ హైవేలోనే శాంక్షన్ తీసుకున్నాం. అది కూడా టెండర్ బిల్స్ వర్కౌట్ చేస్తే ఖమ్మం పట్టణానికి ట్రిపుల్ ఆర్ మాదిరిగా ఓఆర్ఆర్ మాదిరిగా మనకు కూడా రింగ్ రోడ్డు వస్తుంది. ఈ మూడు పనులు కూడా దేవరపల్లి ఈ సంవత్సరం ఓపెన్ చేస్తాము. కొత్త సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో సంక్రాంతి రోజుకి మిమ్మల్ని సత్తుపల్లి తీసుకెళ్తా రోడ్డు మీద.
అదేవిధంగా దీనిది చాలా నాగపూర్ నుంచి అమరావతికి కొన్ని చోట్ల ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది దగ్గర అయితే క్లియర్ చేశాం. వెంకటాయపాలెం దగ్గర అయితే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా ఇచ్చాం, అవతల ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా ఇచ్చాం. ఆంధ్రాలో ఇంకా తక్కువ ఉంది. నాకు తెలిసి మొదట్లో అయితే వాళ్ళు పదమూడు లక్షలు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు దెబ్బలాడుతున్నారు, తెలంగాణలో ఎక్కువ ఇచ్చారు, మాకెందుకు ఇవ్వట్లేదని వాళ్ళు దెబ్బలాడే పరిస్థితికి వచ్చింది. అప్పుడు ఏంటంటే గిరిధర్ గారు ఉన్నాడు కాబట్టి సెక్రటరీగా కొంతవరకు మనకు మాట సాగింది. సరే, మన పని కూడా అయ్యింది. కాబట్టి ఈ మూడు రోడ్లు అయిపోతే ఖమ్మానికి బాహ్యవలం వస్తుంది, నేను అనుకున్నటువంటి జాతీయ రహదారులు పూర్తవుతాయి. ఖమ్మానికి సంబంధించి guide walls, cable bridge, ropeway ఇక తత్తిమై జరుగుతున్నాయి. ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్టార్ట్ అయింది, తర్వాత వచ్చేసి మెడికల్ కాలేజీ స్టార్ట్ అయింది, స్వామినారాయణ కూడా they are starting. Tirumala Tirupati ఒకటి ప్రపోజల్ అడుగుంటే చైర్మన్ గారిని, ఒక మంచి దేవాలయం ఖమ్మం పరిసరాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయం కావాలని అడిగాను. వాళ్ళు వచ్చి టీం వచ్చి చూసి వెళ్ళారు. త్వరలోనే రేపు ఎల్లుంట్లో వాళ్ళ బోర్డు మీటింగ్ ఉంది. ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ వస్తుందని అనుకుంటున్నా. వచ్చిన తర్వాత మీకు ఆ వివరాలు కూడా తెలియజేస్తాను. ఓకే, అందరికీ నమస్కారం. Thank you.